Hi friends, welcome back to our channel. మనం టూ కలర్స్ హ్యాంగింగ్స్ వేసుకోవాలి అంటే మనం రెండు సార్లు జాయింట్ చేయాలండి. కానీ ఒకేసారి టూ కలర్స్ ఎలా జాయింట్ చేయాలో ఈ వీడియోలో చూద్దాము. మనము ఒకే కలర్ అయినా వేసుకోవచ్చు, ఇలా టూ కలర్స్ అయినా వేసుకోవచ్చండి. రెండు సమానంగా కట్ చేసుకొని హ్యాంగింగ్ అనేది మనం ఎంత సైజు కావాలి అనుకుంటే అంత సైజు మనం కట్ చేసుకోవచ్చండి. రెండు సమానంగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా మనకు ఫస్ట్ కుట్టేది కొంచెం పెద్దది కట్ చేసుకొని మనం పైన కుట్టేది కొంచెం చిన్నదైనా పెట్టి కట్ చేసుకొని కుట్టుకోవచ్చు. కానీ నేనైతే రెండు సమానంగా కట్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని వెడల్పు పొడవు వచ్చి 4.25 ఇంచులండి. 3 ఇంచుల నుంచి మనము మనకి ఎంత సైజు కావాలి అనేది చూసుకొని దాన్ని బట్టి కట్ చేసుకోవచ్చు. దీన్ని మనము ఇలా మధ్యలోకి ట్రయాంగిల్ షేప్లో మడిచేసి ఇలా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్క నుండి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇలా మనము కుట్టేసి ఎక్స్ట్రా అంతా నీట్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకొక కలర్ కూడా అలాగే కుట్టుకోవాలండి. లేదు మేము అలా కుట్టాల్సిన పని లేదు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే కుట్టు లేకుండానే మర్చేసుకోవచ్చండి. కానీ మీరు ఎలా కుట్టుకున్నారంటే షేప్ అనేది ఎక్కడా పోకుండా నీట్గా వస్తుంది. ఇలా కుట్టేసి దీన్ని కూడా మనము ఎక్స్ట్రాస్ అంతా కట్ చేసేసుకోవాలి. దీన్ని రెండుగా మడచాలండి. ఇలా ఒక సైడుకు ఈ సైడ్ది మధ్యలోకి చూడండి, ఒక సైడ్ మడిచాము, ఇంకొక సైడ్ కూడా ఇలా మడిచేసుకొని దీన్ని కూడా ఒక కుట్టు అనేది వేసుకున్నామంటే ఎక్కడ మనకు వీడిపోకుండా ఉంటుంది. ఇలా మడిచేసుకోవాలి. దీన్ని ఇలా దీనిపైన పెట్టి ఇక్కడ కూడా దీన్ని మనం అలాగే మడిచి కుట్టేసుకోవచ్చు, లేదా మనం ఇలా కుట్టు అనేది ఒకటి వేసుకున్నామంటే ఎక్కడ మనకు పక్కకు పోకుండా నీట్గా వస్తుందండి. ఇలా వేసేసి ఇప్పుడు మనము హ్యాంగింగ్ థ్రెడ్ పెట్టేసి దీన్ని పూర్తిగా ఇలా మడిచి మనం హ్యాంగింగ్స్ ఎలా మడుచుకుంటామో అలాగేనండి.
మడిచి దీనిపైన కుట్టు అనేది వేసేసుకోవాలి. కింద చూడండి, ఈ మడత అనేది పెట్టినప్పుడు మనకు షేప్ అనేది బాగా ఉంటుంది. ఏ హ్యాంగింగ్కైనా మనం ఇలా కుట్టేటప్పుడు ఈ సైడ్ అనేది కొంచెం ఇలాంటి షేప్ ఉండే వాటికి ఇలా మడిచి కొంచెం మడుచుకొని కుట్టుకున్నాం అనుకోండి, షేప్ అనేది మనకు నీట్గా వస్తుంది. ఒకప్పుడైతే మనం ఒకే హ్యాంగింగ్ పెట్టేవాళ్ళమండి. ఇప్పుడు ఎన్ని ఎక్స్ట్రా పెడితే అంత ఫ్యాషన్ అండి. ఎన్ని ఎక్కువ హ్యాంగింగ్స్ పెడితే అంత ఫ్యాషన్గా వేసుకుంటున్నారు. చూడండి, రెండు హ్యాంగింగ్స్ ఒకేసారి మనము కుట్టేసాము. ఇది మనం ఇలాగైనా పెట్టుకోవచ్చు, లేదా ఒకే కలర్తో అయినా పెట్టుకోవచ్చు అండి. ఇది కొంచెము 4.5 ఇంచులు అలా పెట్టాను, దానికని కొంచెం పెద్దదిగా ఉంది. ఇది 4.25, ఒక కాలు ఇంచి తగ్గింది కాబట్టి ఇలా చిన్నదిగా ఉంది. దీన్నే ఇంకా కొంచెం పెద్దది కూడా మనం చేసుకోవచ్చండి. ఇలా హ్యాంగింగ్స్ పెట్టుకున్నామంటే బ్యాక్ సైడ్ మనకి చాలా ఫ్యాషన్గా అనిపిస్తూ ఉంది. ఇప్పుడు చాలామంది ఇలాగే పెట్టుకుంటున్నారండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.